ఇప్పుడు ఈ కరకట్టు వాళ్ళే మీరు చూస్తా ఉన్నారు ఇటువైపున అటువైపున ఈ రెండు కరకట్టు వాళ్ళలు కరకట్టు గోడలు కూడా దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ కరకట్టు గోడను కట్టడమే కాకుండా ఇక్కడ కరకట్టు గోడ మీద కృష్ణలంక ప్రాంతం ఎప్పుడూ కూడా మునిగిపోతా ఉన్న పరిస్థితిలే ఎప్పుడు వరదలు వచ్చినా కూడా ఇక్కడికి ప్రతి సంవత్సరం వరద వచ్చినప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చి నాలుగు మాటలు చెప్పే కార్యక్రమమే కానీ ఖచ్చితంగా ఈ ఏరియాకు ఈ గోడ కడితే ఇటువంటి పరిస్థితి రాదు ఈ గోడ కట్టాలి అని ఆలోచన చేసిన పుణ్యం ఏ ఒక్కరూ చేయలేదు అది ఒక్క మీ బిడ్డ ప్రభుత్వంలోనే జరుగుతా ఉందని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా కరకట్టు గోడ కట్టడమే కాకుండా